Uttarandhra A P C M Nara Chandrababu నాయుడుది సవతి తల్లి ప్రేమ అని మాజీ మంత్రి Gudivada Amarnath మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేస్తారో చెప్పకుండా వైసీపీని నిందించడానికే పరిమితం అయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu కు ఉన్న మార్కెటింగ్ స్కిల్స్ ప్రపంచంలో మరే రాజకీయ నాయకుడికి ఉండవంటూ మాజీ మంత్రి ఎద్దేవా చేశారు. భోగాపురం ఎయిర్పోర్టుకు ఉన్న భూ సమస్యలతో సహా అన్ని పరిష్కరించి వైసీపీ ప్రభుత్వం హయాంలో పనులు ప్రారంభం అయ్యాయని దుయ్యబట్టారు. భోగాపురం ఎయిర్పోర్టు పనులు ప్రారంభించే నాటికి ప్రభుత్వం దగ్గర మూడు వందల డెబ్బై ఎకరాల భూమి మాత్రమే ఉందని, పరిహారం కోర్టు కేసులు ఎదుర్కొని ముందుకు వెళ్లామని Gudivada Amarnath పేర్కొన్నారు.
ఉత్తరాంధ్ర పర్యటనకు విచ్చేసినటువంటి సందర్భంలో వారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అలాగే ఉత్తరాంధ్ర మీద వారికి ప్రేమ ఉన్నట్టుగా ఈ ప్రాంత ప్రజల మీద సవత్తల్లి ప్రేమ చూపించేటువంటి ప్రయత్నం చేసినట్టుగా కనబడింది. సహజంగా ఏ ముఖ్యమంత్రి అయినా గతంలో పనిచేసినటువంటి ఈ ప్రాంతానికి ఏం చేస్తాం అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటది కాబట్టి అవన్నీ పక్కన పెట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించేటువంటి కార్యక్రమం, ఈ ప్రాంతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో ఐదు సంవత్సరాలు ఏదో అన్యాయం చేసినట్టుగా వారు చిత్రీకరించేటువంటి ప్రయత్నం మనం చూసాం. ముఖ్యంగా అందులో Bhogapuram international airport, Bhogapuram international ఎయిర్పోర్ట్కి సంబంధించి రెండు వేల రెండు వందల ఎకరాలు, ఆ రెండు వేల రెండు వందల ఎకరాల్లో మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు మాత్రమే ప్రభుత్వం ఆధీనంలో ఉంది. దాదాపు మిగిలిన పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎకరాలు అసలు ప్రభుత్వం ఆధీనంలో లేదు, రైతుల ఆధీనంలోనే ఉంది. ఇప్పటికి కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమంగానే దాన్ని చిత్రీకరించడం అనేటువంటిది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. సరే, ఇప్పటి వరకు